గోదావరిలో గల్లంతైన ఎనిమిది మందిలో ఏడుగురి మృతదేహాలు లభ్యమయ్యాయి. మిగిలిన ఒకరి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు గాలిస్తున్నారు. నలభై మంది ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రత్యేక మరబోట్లతో గోదావరిలో ముమ్మర రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. మృతదేహాలను ముమ్మిడివరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కోనసీమ జిల్లాలో సోమవారం గోదావరిలో స్నానానికి దిగిన ఎనిమిది మంది యువకులు గల్లంతయ్యారు. ఒకరిని రక్షించబోయి మరొకరు వెళ్లి నదిలో కొట్టుకుపోయారు. కె గంగవరం మండలం సేరులంకకు చెందిన పోలిశెట్టి అభిషేక్ తన ఇంట్లో జరిగిన వేడుకకు స్నేహితులను ఆహ్వానించాడు. కాకినాడ, రామచంద్రపురం, మండపేట ప్రాంతాలకు చెందిన యువకులు హాజరయ్యారు. మధ్యాహ్నం భోజనాల తర్వాత ముమ్మిడివరం మండలం కమినిలంక సమీపంలోని గౌతమి గోదావరి తీరానికి వెళ్లారు. పదకొండు మంది యువకులు గోదావరిలో స్నానానికి దిగారు. వీరిలో ఎనిమిది మంది నదిలో గల్లంతయ్యారు. ముగ్గురు ప్రాణాలతో బయటపడ్డారు. వేడుకకు వెళ్లిన వారు విగత జీవులుగా మారడంతో వారి కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి.